జమ్మూ కాశ్మీర్‌లో ఉగ్రవాదుల దాడిలో పర్యాటకులు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరమని, మృతుల ఆత్మకు శాంతి కలగాలని రాజమహేంద్రవరం నగరంలో క్రొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. స్థానిక కంబా చెరువు వద్దనున్న శ్రీ సువర్చల సంజీవి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద నుంచి ఈ ర్యాలీ జరిగింది. దేవి కళ్యాణ మండపం అధ్యక్షుడు ఆకుల వెంకటేశ్వరరావు, జియో హాత్ వేసి ఛానల్ మేనేజింగ్ పార్ట్నర్ ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, స్కందస్వామి, సత్య శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ క్రొవ్వొత్తుల ప్రదర్శన జరిగింది. ఆంజనేయ స్వామి ఆలయం నుంచి దేవి చౌక్ అమ్మవారి ఆలయం మీదుగా కంబాల చెరువు మహాత్మా గాంధీ విగ్రహం మీదుగా మళ్లీ ఆలయం వద్దకు చేరుకున్నారు. వారు మాట్లాడుతూ ఉగ్రవాదుల కాల్పులు ఘటన చాలా దురదృష్టకరమని, బాధిత కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా నిలవాలని కోరారు.
కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా కోరుతూ మేమందరం కూడా మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో మరణించినటువంటి వ్యక్తి చంద్రమౌళి గారికి, అలాగే నెల్లూరులో ఎవరైతే మనోహర్ గారు ఉన్నారో వారికి శాంతి చేకూరాలని, ఆత్మశాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారికి యావత్ భారతదేశం మద్దతుగా ఉందని తెలియజేస్తూ ఈ కొవ్వొత్తుల ర్యాలీని చేస్తున్నాం. అలాగే అందరూ కూడా ఇటువంటి ఉగ్రవాదం నశించాలని మద్దతు తెలియజేయాలని యావత్ భారతదేశ పౌరులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై భారత్ మాతాకి.
మన భారతదేశంలోకి వచ్చి మన ఇంట్లోకి వచ్చి మన మీద దాడి చేసిందో ఇది మొత్తం యావత్ భారతదేశం కూడా దీన్ని ఖండించాలి. ఇది ఒక మతానికి సంబంధించింది కాదు, ఇది అందరికీ సంబంధించింది. ఇది మాత్రం మన ఎక్కడున్నా మన 130 మంది కోట్ల భారతీయులు కూడా మనం దీన్ని సమర్థించు మనం అందరికీ అన్ని వేళలా వాళ్ళకి మనం 28 మంది చనిపోయిన వాళ్ళకి మనం ఎప్పుడు అండదండలుగా ఉంటామని మనం చెప్తాం. ఇది ఎవరింట్లోనే అవ్వచ్చు, ఇది అక్కడ అయింది ఇక్కడ అయిందని కాదు, ఏదైనా చాలా బాధాకరమైన విషయం ఇది. ఇదివరకు ఎప్పుడో మహాత్మా గాంధీ ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నారు. ఎలా చూపిస్తే మన ఇంట్లోకి ఇప్పుడైతే కాశ్మీర్ వచ్చారు, రేపు హైదరాబాద్ రావచ్చు, రేపు విజయవాడ రావచ్చు, రేపు అమరావతి రావచ్చు, లేదా రేపు రాజమండ్రి రావచ్చు. ఇలాగ మనం ఖాళీగా ఉన్నాం అనుకోండి. ఎందుకంటే మనం ఇదంతా దేనివల్ల చేస్తున్నామంటే మొత్తం కేంద్ర ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇస్తున్నామని దాని గురించి కొవ్వొత్తులు రాలి.